హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే నిన్న పౌర్ణమి, అందులో మాఘ పౌర్ణమి, రవివారం, ఆదివారం వచ్చింది కదా, చాలా మంచిది ఫ్రెండ్స్. నిన్నైతే నేను సాయంత్రం 6 గంటలకే అనుకుంటా, 6 గంటలకే అసలు చందమామ అయితే ఎంత బాగా వచ్చేస్తున్నాడో ఫ్రెండ్స్. ఆ ముందు రోజైతే మేము చిన్ను వాళ్ళ యాన్యువల్ డే ఫంక్షన్కి అయితే వెళ్ళాము స్కూల్కి. అప్పుడు దారిలో అంతా ఏంటంటే హిందూ మహోత్సవాలు అనమాట, హిందూ ప్రచార సభలు అవి జరుగుతున్నాయి. చాలా చాలా సందడి సందడిగా ఉంది, కోలాహలంగా అసలు రోడ్డంతా చూడండి. అసలు డెకరేషన్లు అదంతా ఒక్కరోజే అన్ని దేవుళ్ళు, రథాల మీద అన్ని దేవుళ్ళని అందరూ ఊరేగింపులు చాలా బాగా జరుగుతుంది. మేమైతే కారులో వెళ్తూ చూసాము, వీడియో తీయడానికైతే కుదరలేదు. అయ్యో భలే బాగుంది, వీడియో తీసుకుంటే బాగుండు అనుకుంటా ఉన్నాను. ఇంక లోపల నుంచి అయితే అసలు బాగా రాదు కదా వీడియో. సరే అని పాపం సీను మళ్ళీ ఇంటికి వచ్చేసాక, అంటే కొంచెం దగ్గరే 2 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా. అసలు వచ్చేటప్పుడే చందమామ భలే కనిపించాడు ఫ్రెండ్స్. పౌర్ణమికి ముందు రోజు కదా, అయినా కూడా అప్పుడే అనుకున్నాను నేను, అయ్యో చందమామని ఫోటో తీసుకోవాల్సింది కదా అని. అసలు కుదరలేదనమాట కారులో. పందాలు అన్నీ చాలా బాగా భలే జరుగుతూ ఉన్నాయి. గుంపులు గుంపులుగా జనాలు ఉన్నారు. మేము వెళ్తుంటే అయ్యో భలే ఉందే ఇక్కడ, వీడియో తీసుకోవాలనుకుంటున్నాను. పాపం మా సీను అయితే తీసుకొచ్చి ఇచ్చాడు. Thank you Seenu. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది చూసే ఉంటారు నా వీడియోస్ అన్నిట్లో ఉంటుంది. శనివారం వ్రతాలు అప్పుడైతే ప్రతి శనివారం పెడుతుండేదాన్ని కదా. వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది. ఆ రోజు శనివారం కాబట్టి చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఇది కూడా హిందూ మహాసభలు జరుగుతున్నాయి కదా ఉత్సవాల్లాగా, అందుకని అక్కడ కూడా డెకరేషన్ చేస్తున్నారు. అసలు సీను ఎందుకు వెళ్ళాడంటే అది చెప్పాలి ముందు మీకు. చిన్ను ఫంక్షన్ అయిపోయాక వాచ్ తీస్తానని చెప్పాడంట. ఇంకా చూసుకోండి, చిన్ను ఫంక్షన్ అయిపోయాక బయటకు వచ్చిన మొదలుకొని గోల గోల చేస్తుంది, నాకు వాచ్ తీస్తాను నాన్న, వాచ్ తీసి వాచ్ తీసారు. అదేదో పిల్లలు పెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్, తమాషగా లైట్లు వెలుగుతూ ఉంటాయి. మీకు అది కూడా ఒక వీడియో తీసి పెడతానులేండి. అదనమాట. ఆ వాచ్ కోసం వెళ్ళి ఏదో అంటారు కదా, స్వామి కారు స్వకారం రెండు అయ్యాయని, చిన్న పని మీద వెళ్ళి నాకు కూడా వీడియో తీసుకొచ్చి ఇచ్చారు. నేనైతే సాయంత్రంగా ఈ కస్తూరి పూలన్నీ కోసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఉదయాన్నే అయితే దీపారాధన చేశాను, అప్పుడు చామంతి పూలు అంటే పెట్టుకున్నాను. ఇంకా రాత్రికి పూజ చేసుకోవాలి కదా అని చామంతి పూలు అయితే కోసుకొని అవి నైట్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదిగో అన్ని గులాబీలు, పన్నీర్ గులాబీలు, చామంతులు, ఇవి కస్తూర్లు పెట్టాను. అయితే పౌర్ణమి కదా ఫ్రెండ్స్, పౌర్ణమి పైగా మాగా రవివారం ఆదివారం వచ్చింది, చాలా మంచిది. నేను మామూలుగా రోజులాగే దీపారాధన చేశాను తులసమ్మ దగ్గర. ఇంట్లో చేసుకుని బయటకు వచ్చి చూస్తే చందమామ అయితే నాకు భలే కనిపించారు ఫ్రెండ్స్. నాకైతే భలే ఆనందం అనిపించింది చందమామను చూసేటప్పటికి.
చిన్నప్పటి నుంచి మనం చందమామ రావే జాబిలి రావే అనుకుంటాం కదా! ఎంతో అసలు చందమామను చూస్తుంటే నాకు భలే ఇష్టం, అందంగా ఉంటుంది. పౌర్ణమి వచ్చిందంటే మేము ఆంధ్రాలో ఉన్నప్పుడు పూజ చేసుకునేదాన్ని బయట. ఇప్పుడైతే ఈ చలికి అసలు నేను బయటకు రాలేకపోతున్నాను. చూస్తున్నారు కదా, నా గొంతు ఇప్పుడు కూడా తగ్గలేదు ఫ్రెండ్స్ అసలు. <clears throat> ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తగ్గడమే లేదు. ఇంకా అయినా అలాగే ఆ శివయ్య పాట అయితే పాడుకున్నాను. ఈరోజు మాఘ సోమవారం కదా, మాఘమాసం సోమవారం శివయ్యకి చాలా ముఖ్యమైన రోజు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇప్పుడైతే నేను పాట పాడతాను, మీరు పూర్తిగా చూసి విని, చూడకపోయినా పర్వాలేదు, విని కమెంట్ చేయండి ఫ్రెండ్స్ పాట ఎలా ఉందో. నేను గొంతు రాసిపోయినా బాగాలేకపోయినా కూడా పాడుతున్నాను, దయచేసి పూర్తిగా చూసి కమెంట్ చేయండి. ఇకైతే పాటలోకి వెళ్ళిపోదాం.
శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగు పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగు పరుగున వచ్చును ఈశ్వరుడు. మార్కండేయుడు శివ శివయనగా ప్రాణం విచ్చెను ఆ శివుడు, ప్రాణం విచ్చెను ఆ శివుడు. మార్కండేయుడు శివ శివయనగా ప్రాణం విచ్చెను ఆ శివుడు, ప్రాణం విచ్చెను ఆ శివుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగు పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగు పరుగున వచ్చును ఈశ్వరుడు. సురలే వేడి శివ శివయనగా గరళము దాచెను కంఠములో, గరళము దాచెను కంఠములో. సురలే వేడి శివ శివయనగా గరళము దాచెను కంఠములో, గరళము దాచెను కంఠములో. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగు పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగు పరుగున వచ్చును ఈశ్వరుడు.
కన్నప్పయ్య తన నేత్రమునివ్వగ మోక్షమునిచ్చెను ఆ శివుడు, మోక్షమునిచ్చును ఆ శివుడు. కన్నప్పయ్య తన నేత్రమునివ్వగ మోక్షమునిచ్చెను ఆ శివుడు, మోక్షమునిచ్చెను ఆ శివుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగు పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగు పరుగున వచ్చును ఈశ్వరుడు. మనసులో ఉండే దేవుడవయ్యా మము కరుణించుము మల్లన్న, మము కరుణించుము మల్లన్న. మనసులో ఉండే దేవుడవయ్యా మము కరుణించుము మల్లన్న, మము కరుణించుము మల్లన్న. పుణ్యము పాపము ఎరుగని నేను చేసిన నేరము ఏందయ్యా, పుణ్యము పాపము ఎరుగని నేను చేసిన నేరము ఏందయ్యా, నే చేసిన నేరము ఏందయ్యా. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగు పరుగున వచ్చును ఈశ్వరుడు. నందివాహన నాగభూషణ నటరాజా ఈశారావయ్యా, నటరాజా ఈశారావయ్యా. నందివాహన నాగభూషణ నటరాజా ఈశారావయ్యా, నటరాజా ఈశారావయ్యా. నిత్యము నిన్నే కొలిచమయ్యా మము కరుణించగరావయ్యా, నిత్యము నిన్నే కొలిచెదమయ్యా మము కరుణించగరావయ్యా, మము కరుణించగరావయ్యా. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఈశ్వరుడు, ఎందుకు రాడు ఈశ్వరుడు. కరములు జోడించి వేడితిమయ్య కర్మలు తొలగించు పరమేశ, కరములు జోడించి వేడి తినయ్య కర్మలు తొలగించు పరమేశ, మా కర్మలు తొలగించు పరమేశ. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు.
తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగు పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు, ఎందుకు రాడు ఆ శివుడు. తాళం శబ్దం చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగు పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగు పరుగున వచ్చును ఈశ్వరుడు. ఓం నమః శివాయ.